Hello everyone, welcome to Ganga's A to Z. అందరికీ భోగి మరియు సంక్రాంతి అండ్ కనుమ శుభాకాంక్షలు. ఈరోజు అయితే మన భోగికి సంక్రాంతికి అంటే ముందు గుర్తొచ్చేది మనకి పిండి వంటలు అనమాట. ఈరోజు కోనసీమ సైడే కాదు, ఇక్కడ కూడా చాలా బాగా ఇష్టంగా తినే కారస్ బెల్లం అచ్చు అనమాట. అంటే మనం కారస్ చేసుకునే బూందీతో బెల్లం అచ్చు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ప్రాసెస్ మీకు కొలతలతో సహా మెజర్మెంట్స్తో సహా చేసి చూపిస్తాను. సో అది చాలా ఈజీ అనమాట. ఎవ్రీ ఇయర్ మా మదర్ చేస్తారు, కానీ నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశాను కాబట్టి ఈ ఇయర్ మీకు అందరికీ చూపిద్దామనేసి షూట్ చేశాను. సో ఇవి పీసెస్ అనమాట. ఆఫ్టర్ the process నేను తీసుకున్న క్లిప్ ఇది. సో ఇంత ఈజీగా మెజర్మెంట్స్తో ఎలా చేయాలనేది చూస్తున్నాం. ఫస్ట్ అయితే మేము గ్యాస్ స్టవ్ సిలిండర్ హాల్లో సెట్ చేసేసుకున్నాం. సో పిండి వంటలు అంటే ఎక్కువసేపు నిలబడాలి కాబట్టి అదేదో కూర్చొని చేసుకుందామని సెట్ చేసుకున్నాం. ఫస్ట్ ఒక బేషన్లోకి అయితే 2 కప్స్ ఆఫ్ శనగపిండి తీసుకున్నాను. ఇది మా మెజర్మెంట్ కప్పు. ఏ కప్ అయితే తీసుకుంటారో ఆ కప్తోనే మొత్తం అన్నీ అనమాట, ఒకే కొలత తీసుకోండి. సో ఈ కప్తో మేము బేసన్ ఫ్లోర్ శనగపిండి ఒక కప్ ఫస్ట్ తీసుకున్నాం. సో 2 కప్స్ ఆఫ్ శనగపిండికి ఇదిగోండి సెకండ్ కప్. సో ఇందులో మనం వరిపిండి 3/4 అన్నా అవ్వచ్చు, లేదంటే హాఫ్ కప్ అన్నా అవ్వచ్చు. సో వరిపిండి ఎందుకంటే శనగపిండి ఒకటే తీసుకుంటే మనకి క్రిస్పీనెస్ రాదు. అదే వరిపిండి యాడ్ చేసామంటే క్రిస్పీనెస్ యాజ్ యూజువల్ వచ్చేస్తుంది. సో మనకి బెల్లం అచ్చు తినేటప్పుడు కరకరలాడుతుంది బాగా. ఈవెన్ బెల్లం తగిలిందంటే ఏదైనా కొంచెం మెత్తబడుతుంది కదా, ఆ ఫ్లేవర్ ఇది ఇవ్వకుండా క్రిస్పీనెస్ దాంట్లో ఉండాలని చెప్పి మనం ఇది యాడ్ చేసాం. అలాగే ఒక చిటికెడు ఇడ్లీ సోడా, కొంచెం సాల్ట్, సో ఇడ్లీ సోడా ఏంటంటే వేసే కార పూస పూస పూసగా రావడానికి, కొంచెం బబుల్ బబ్లీగా రావడానికి మనం ఇడ్లీ సోడా యూస్ చేస్తాం, బేకింగ్ సోడా. సో దీనికి 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుని చూపిస్తున్నాను, మీకు క్లియర్గా చూపించాలని చెప్పి 2 కప్స్ ఆఫ్ వాటర్ తీసుకుంటున్నాను. అంతే, 2 కప్స్ ఆఫ్ వాటర్, ఇంకా మనం ఏం ఎక్స్ట్రా యాడ్ చేయకూడదు. సో మనం గరిటెతో తిప్పామంటే ఉండలు ఉండలు కట్టేస్తుంది. సో ఇదే ఈ విస్కర్తో తీసుకున్నామంటే ఉండలు అనేవి బాగా లూప్స్ లేకుండా మనకి బ్యాటర్ అనేది రావాలన్నమాట. లూప్స్ అస్సలు ఉండకూడదు.
సో బాగా బీట్ చేసుకోవాలి. సో మనకి ఈ ఉండలు అనేవి లేకుండా బీట్ చేసుకోవాలి చూపించిన విధంగా. సో ఈ బీట్ చేసుకున్న ప్రాసెస్ కొంచెం కష్టం, చాలాసేపు బీట్ చేశాను నేనైతే. సో ఇలా బీట్ చేసి ఇదిగోండి చూసారా, లూప్స్ లేకుండా. అండ్ the batter ఎలా ఉండాలంటే దోశ బ్యాటర్లా ఉండాలి. సో దోశ బ్యాటర్లా ఉంటేనే మనకి ఆ కారస్ అనేది అతుక్కోదనమాట. గడ్డగా వేసేసామంటే కారస్ అతుక్కుంటుంది. మేము చెక్ చేస్తున్నాం చూడండి, అది మేము ఇప్పుడు బూందీ చేసే గరిట అయితే. సో దాంట్లో మనం చెక్ చేసాం చూడండి, అలా పడాలి, పూస పూసగా పడాలి. సో ఆ గరిట బూందీ గరిటలో మనం ఒకసారి చెక్ చేసుకున్నాం. సో మనకి ఇది బ్యాటర్ నేను చూపించిన విధంగా దోశ బ్యాటర్లా ఉండాలి. సో స్టవ్ ఆన్ చేసుకుని మనం ఇంకా ప్రిపేర్ చేసుకుందాం. ఆయిల్ వేసి కారస్ అనేది ఎప్పుడు వాడే స్టవ్ వచ్చి 4 టేబుల్ టాప్ కదా మాది, లోపల నుంచి ఇప్పుడే తీసాం దీన్ని. గ్యాస్ స్టవ్ ఆన్ చేస్తే ఫస్ట్ అలా వచ్చింది సిలిండర్ పెట్టాక. ఓకే, ఆయిల్ పోసేసుకున్నాం. నేను ఇక్కడ శనగ నూనె తీసుకున్నాను, మీరు సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేసుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టం. బట్ ఫ్లేవర్ లేని ఆయిల్ యూస్ చేసుకోండి బెటర్. లైక్ మస్టర్డ్ ఆయిల్ కానీ తీసుకోకండి. సో దాని వాసన అనేది మనకి కారస్కి అలానే ఉంటుంది. శనగ నూనె అంటే ఇంకా మనం అది తెలిసిందే. సో ఇప్పుడైతే నూనె బాగా వేడైపోయింది. మనం అదిగో అట్లా చూపించాను కదా ఇంతకుముందు, దోశ బ్యాటర్ అలానే ఉండాలి. ఫస్ట్ అయితే ట్రయల్ వేస్తాం కదా, ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో, సో అదనమాట. Okay, working fine. ఇప్పుడైతే మనం చూపించిన విధంగా కారస్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మెయిన్ ఈ బూందీ కారస్ is nothing but boondi. So ఈ బూందీ ప్రిపరేషనే మనకు మెయిన్ అండి. కానీ చాలా ఈజీ ప్రాసెస్, బట్ కొలతలు మెయిన్ అనమాట. మనం 2 కప్స్ ఆఫ్ శనగపిండికి అంటే 1/4 కప్ ఆఫ్ వరిపిండి తీసుకున్నాం, బియ్యపిండి. సో క్రిస్పీనెస్ రావడానికి and 2 cups of water use చేసాం. సో అది బ్యాటర్ అనేది కరెక్ట్ స్టేట్లో ఉంటుంది.
సో మనం ఏంటంటే ఆయిల్ బాగా హీట్ ఎక్కినాకనే ఈ బూందీ అనేది స్టార్ట్ చేయాలి, ఎందుకంటే వెంటనే అయిపోవాలి. Because ఎక్కువసేపు అయిందంటే కరకరలాడ బాగా ఎక్కువ నార్మల్ మనం తినే కారాస్ లాగా అయిపోతుంది. సో అట్లా ఉండకూడదు. అలా ఉంది అంటే బెల్లం అంతగా పాకం పట్టదు కారాస్కి. సో ఇదిగోండి చూపించిన విధంగా ఒక 2 సెకండ్స్కి 3 సెకండ్స్కే కంప్లీట్ అయిపోతుంది ఒక్కొక్క వాయ. సో తీసేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ ఒక 2 to 3 times ఎలా వేసుకుంటున్నాం, ఎలా తీసుకుంటున్నాం అనేది నేను పెట్టాను, ఎందుకంటే వీడియో క్లియర్గా ఉంటుంది ఫస్ట్ టైం చేసే వాళ్ళకి. ఇది ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసే ప్రాసెస్. చూడండి, మళ్ళీ ఒకే ఒక సింగిల్ గరిటెతో తీసుకుంటున్నా, ఒకే ఒక్క క్వాంటిటీ. అదర్ then that ఇంకొక గరిటె కూడా వేయొద్దండి. ఎక్కువ వేశారంటే ముద్ద ముద్దగా పడిపోతుంది కారస్ అనేది. అలా పడిందంటే బాగా రాదు, అంటే పాకం పట్టాలి కదా, అదనేది కారస్ అనేది విడివిడిగా ఉంటేనే పాకం అనేది బాగా పట్టి బెల్లం మనకి టేస్ట్ అనేది ఉంటుంది. బూందీ టేస్ట్ ఏంటి, బెల్లం టేస్ట్ ఏంటి. సో ఇలాగా ఫస్ట్ అయితే కారస్ వేసేసుకోవాలి బూందీ. సో బూందీ తర్వాత ప్రిపరేషన్ ఏంటనేది నేను మళ్ళీ చూపిస్తాను. ఎంతసేపు ఉంచుతున్నాం, కరెక్ట్గా 1 మినిట్ కూడా ఉంచట్లేదు, తీసేసుకోవాలి మళ్ళీ. నేనైతే అన్నీ తీసి ఒక ప్లేట్లో పెట్టేసుకుంటున్నాను. చూపిస్తున్నాను చూడండి, ఫస్ట్ వేసిన బూందీ ఫస్ట్ వాయ ఇలా వచ్చిందనమాట. సో ఈ కలర్లో తీసేసుకుంటే ఓకే ఫైన్. ఎట్లా తిరిగి లాస్ట్లో బెల్లం యొక్క కలరే మనకి బూందీకి పడుతుంది. సో మనం కారస్ అనేది ఎక్కువ హీట్ చేసేసి మరీ ఎల్లో కలర్లో తీసుకోవాలి అని ఏం లేదు, just light yellow is fine. Light ఎల్లోలోనే తీసుకోండి. సో సెకండ్ వాయి కూడా నేను ఇలా చెప్తున్నాను చూడండి, అలానే తీసుకుంటున్నాం. చూడండి ఒకే ఒక్కటి. ఈలోగా మా మదర్ ఏం చెప్పారంటే, సో మనము ఈ ప్లేట్స్లోనే కారాస్ అచ్చు అనేది మనం ప్రిపేర్ చేస్తున్నాం. సో ఆయిల్ తీసుకొని లేదంటే నెయ్యి తీసుకొని అదంతా పూసేసామన్నారు. నేను నెయ్యి తీసుకున్నాను, GRB నెయ్యి. సో ఇది 2 ఆయిల్కి ఇలా వచ్చిందనమాట కారాస్. సో మనకి చాలా ఎక్కువ వస్తుంది. మనం హాఫ్ కేజీ దగ్గరకు తీసుకున్నాం శనగపిండి. నేనైతే చెక్ చేశాను మెజర్మెంట్. సో అలాగా జరుగుతూ ఉంది. నేను ఆ 3 ప్లేట్స్కి అనేది ఆయిల్ నెయ్యి తీసుకొని రెడీగా ఉన్నాను.
సో ఆయిల్ నెయ్యి అనేది మొత్తం అప్లై చేసేసాను. ఈ మనం తీసుకున్న హాఫ్ కేజీ శనగపిండికి 800 గ్రామ్స్ ఆఫ్ బెల్లం తీసుకోవాలి పాకానికి. ఇంకా లాస్ట్కి వచ్చేసింది బూందీ కొట్టడం. సో అది అయిపోయినాక 800 గ్రామ్స్ ఆఫ్ బెల్లం, హాఫ్ కేజీ శనగపిండికి 800 గ్రామ్స్. ఒకవేళ తీపి ఎక్కువ తినేవాళ్ళు అయితే 1 కేజీ ఆఫ్ బెల్లం కూడా తీసేసుకోవచ్చు. నేను ఇక్కడ కిచెన్ అప్లయన్సెస్ వెయిట్ చెక్ చేసుకోవడానికి మనకు ఒకటి ఉంటుంది కదా, ఆ మిషన్ ఉంది. ఆ మిషన్తో అయితే బెల్లం తీసుకో. ఒకవేళ పిండి ఎక్కువైనా ఓకే, కానీ బెల్లం ఎక్కువైందంటే తీపి ఎక్కువ తినలేం కదా. సో నేనైతే అందుకని పక్కాగా చూసుకుని గ్రామ్స్లో మెజర్ చేసుకుని చేస్తున్నాను అనమాట. ఈలోగా మా మదర్ అయితే బూందీ కంప్లీట్ చేసేస్తున్నారు. సో 0 గ్రామ్స్లో అయితే తీసుకున్నాను. ఫస్ట్ 0 గ్రామ్స్ తీసుకొని అది ఎంత ఉంది, ఫస్ట్ పెట్టిన గడ్డ అయితే 688 గ్రామ్స్ ఉంది. సో మనకి exact 800 or less than 790, 799 అయినా పర్లేదు. సో ఎగ్జాక్ట్గా 800 ఉండడానికి నేను బ్యాలెన్స్ చెక్ చేశాను చూడండి. సో 783 ఉంది, 814, ఇది ఎక్కువైపోతుంది. సో ఇంకా తీసేసి ఎగ్జాక్ట్గా మెజర్ చేసుకోవడానికి ట్రై చేసి 800, 799 ఓకే. ఇది ఒక్క గ్రామే డిఫరెన్స్ ఉంది కాబట్టి నేను ఇంకా తీసేసుకుని చూపించిన విధంగా 799 గ్రామ్స్ అండి. నేనైతే మెజర్మెంట్ ఎందుకు యూజ్ చేస్తున్నానంటే ఎక్కువ స్వీట్ ఉన్నా తినలేము. సో 800 గ్రామ్స్కి కరెక్ట్గా తీసుకోండి, ఒక గ్రామ్ అటు ఇటు అయినా పర్లేదు. సో దాన్ని మ్యాష్ చేసేసి ఇలా పొడి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదేంటంటే పాకానికి రెడీ చేసుకున్నాం అన్నమాట. సో ఈలోగా మా మదర్ అయితే బూందీ మొత్తం ప్రిపేర్ చేసేసారు. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఒక పెద్ద గిన్నె తీసుకోండి, because బాగా కలుపుకోవడానికి. ఇలాంటిది మాదైతే ఇది బిర్యానీ గిన్నె. సో దీంట్లో ఒక కప్పు వాటర్, మనం ఏ కప్తో అయితే ఫస్ట్ నుంచి మెజర్ చేస్తున్నామో ఆ కప్తోనే ఒక కప్పు వాటర్ తీసుకొని దాంట్లో బెల్లం యాడ్ చేసుకోవాలి. మరగనివ్వండి. ఇప్పుడు దీన్ని ఈ చూపించిన ప్లేట్స్కి అయితే నెయ్యి అప్లై చేసుకుంటున్నాను నేను. సో మనం ఇలా అప్లై చేసుకోవడం వల్ల మనం పాకం పట్టి దీంట్లో వేసుకున్నామంటే అతుక్కోదు ప్లేట్స్కి. అతుక్కునిందంటే ఎలా అయిపోతుంది, అది కొంచెం రఫ్గా, పాకం అంటే తెలుస్తుంది కదా.
అంత బాగోదు. సో అతుక్కోకుండా చేసుకోవడానికి. సో మొత్తం టోటల్ బూందీ ఎంత వచ్చిందో చూపిస్తున్నాను చూడండి. సో 3 ప్లేట్స్కి మనకి బూందీ అచ్చు అయితే రెడీ అవ్వాలి. సో ఈ బూందీ అచ్చుకి ఎంత 2 ప్లేట్స్ ఆఫ్ బూందీ తీసుకున్నాం. ఫుల్గా ఉంది ఒక ప్లేట్కి, ఒక ప్లేట్కి నార్మల్ ఫుల్గా ఉంది చూడండి. సో ఇలా విడివిడిగా బాగా వచ్చింది. ఇలాగా బెల్లపాకం అయితే రెడీ అవుతుంది. ఇది చూపించడం ఎందుకంటే మీకు పొరలు పొరలుగా అంటే మనకు పూస పూసగా వస్తేనే బెల్లం పాకం అనేది బాగా పడుతుంది. అచ్చులు అచ్చులుగా వేస్తే బాగోదు. అండ్ బెల్లంలో కూడా మనకి గరగ గరగ్గా తెలుస్తుంది కదా, ఆ గరక ఉండడం వల్ల మనం తినే స్వీట్లో ఎప్పుడన్నా ఒక్క కొంచెం రాయి తగిలిన, షుగర్ కేన్ జ్యూస్ కదా ఇదేమైనా బెల్లం అనేది, ఆ షుగర్ కేన్ది పలుకులు వచ్చినా మనకు చాలా డిస్టర్బింగ్గా ఉంటుంది. సో మా మదర్ దీన్ని అయితే ఫిల్టర్ చేసేసారు. సో టీ వడగట్టుకునే దాంతోనే ఒక గిన్నెలో వడగట్టుకున్నాం. మళ్ళీ ఇప్పుడు దాన్ని తీసుకొని పాకం అయితే రెడీ చేస్తున్నాం. సో ఇదేంటంటే స్వీట్లో మనకి ఏదన్నా ఒకటి తగిలిందంటే చూడండి ఎన్ని ఇంప్యూరిటీ పార్టికల్స్ వచ్చినాయో, ఇవన్నీ రిమూవ్ చేసుకోవడానికి మనం ఈ ఫిల్టర్ చిక్కం అనేది యూస్ చేసాము. సో ఇప్పుడైతే బెల్లం పాకం రెడీ అయిపోతుంది. సో దీన్ని ఎలా టెస్ట్ చేయాలి, మనకి పాకం అనేది ముదర పాకం తీసుకోవాలండి. ఎందుకంటే అది ఇప్పుడు మనం చెక్ చేసేటప్పుడు ఒక గిన్నెలో వేసి చెక్ చేస్తాం కదా, అది అనేది తీసి చేతిలోకి తీసుకొని కిందేసి కొడితే టంగ్ మని సౌండ్ రావాలి. అలాంటి పాకం అయితేనే దీనికి వర్కౌట్ అవుతుందంట మా మమ్మీ చెప్పారు. చూడండి చేతికి ఫస్ట్ అయితే వర్కౌట్ అవ్వలేదు. సో సెకండ్ మళ్ళీ మళ్ళీ చెక్ చేశారు, 2-3 టైమ్స్ చెక్ చేశారు. నేనైతే 2 టైమ్స్ క్యాప్చర్ చేసుకున్నాను. సో ఇలాగా సెకండ్ టైము చూసారా అదెంత గట్టిగా ఉందో. సో దాన్ని తీసి నేల మీద వేసి చెక్ చేశారనమాట. కొడితే టంగ్ మని సౌండ్ వచ్చింది. అది మనకి కరెక్ట్ పాకం అనమాట. చూడండి చేతిలో చూడండి ఎంత గట్టిగా ఉందో. ఇప్పుడు అది కిందేసి కొట్టి చెక్ చేశారు, ఓకే బాగా వచ్చింది. అంతే, ఇంకా కలిపేయచ్చు. ఇలాచీ పౌడర్ తీసుకున్నాము. అండ్ ఆల్సో కొంచెం ఇడ్లీ సోడా వేసుకోవాలి ఇందులో, ఎందుకంటే మొత్తం కంటైన్ ఉండడానికి టోటల్గా మనకి మిక్సప్ అవ్వాలి కదా. సో ఇలాచీ పౌడర్తో పాటు ఇడ్లీ సోడా తీసుకుంటున్నాం. పాకంలో చూపించిన విధంగా కలుపుకోవాలి. నెయ్యి కూడా యాడ్ చేసుకుని ఒకసారి పాకం చెక్ చేశాక అంతా ఓకే అనుకున్నాక ఇవన్నీ చేయాలన్నమాట. అదిగోండి చూడండి కలుపుకోవాలి. ఇడ్లీ సోడా వేసాక దాన్ని ఫ్లేవర్ చూడండి పైకి ఎలాగొచ్చిందో వైటిష్గా ఆ బురుగు. ఇప్పుడు మనం మొత్తం బూందీ అంతా వేసేయాలి, దాంట్లో కొట్టుకున్న బూందీ అంతా.
2 ప్లేట్స్ ఆఫ్ ఉన్నాయని చూపించా కదా, 2 ప్లేట్లలోది వేసేస్తున్నాం. చాలా గట్టిగా కలిపారు మా మదర్ అయితే. చూపించిన విధంగా మొత్తం బెల్లం బూందీకి పట్టేసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి పట్టేసింది. సో నేను ప్లేట్స్తో అయితే రెడీగా ఉన్నాను. ఈచ్ ప్లేట్లో ఈక్వల్గా 3 టైమ్స్ చూసారా ఎంత ఉంది క్వాంటిటీ, 3 ప్లేట్స్కి నాకు సరిపోతుంది. సో తీసుకుని మా మదర్ చూపి వేస్తూ ఉన్నారు. నేను ఇలా 3 ప్లేట్స్కి ఈక్వల్గా తీసుకున్నాను. సో మన దగ్గర పొటాటో మ్యాషర్ ఉంటుంది కదా, పొటాటో మ్యాషర్తో చూపించిన విధంగా అచ్చుని కిందకి అదిమేయండి వేడి మీద. సో అది ఈక్వల్గా ఉంటుంది. ఒక ప్లేట్కి మా మదర్ అన్నారు, నేను మిగతా రిమైనింగ్ వాటికి నేను కంప్లీట్ చేశాను. సో ఇలా పొటాటో మ్యాషర్తో అదిమేసాక మనం అయితే నెక్స్ట్ పార్ట్ గీట్లు పెట్టుకోవాలి. సో వన్స్ అవి గట్టి పడిపోయాక గీట్లు పెట్టుకుంటే మనకి ఎంచుకోవడానికి షేప్స్గా రావు, ఎలా అంటే అలా విరిగిపోతాయి. బట్ మనకు ఉండే ఇదైతే ఓకే. గీట్లు పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకి సెట్ షేప్ మంచిగా స్క్వేర్ డైమండ్ షేప్ వస్తాయి అన్నమాట. సో ఇలాగా పొటాటో మ్యాషర్తో అనేసాక ఒక చాకు తీసుకొని గీట్లు పెట్టుకోవడానికి అయితే చూస్తున్నాం. చూసారుగా ఎంత ఈక్వల్గా స్ప్రెడ్ అయిపోయిందో మొత్తం. చాలా ఈజీ ప్రాసెస్, కాకపోతే మనం యూజ్ చేయాల్సింది కొలతలు. సో చూపించిన విధంగా గీట్లు పెట్టుకోవాలన్నమాట మన కారస్ బుందు. చూడండి, ఇప్పుడు వేడి మీద పెడితేనే మనకి, లేదు చల్లారిపోయిందంటే అది ఏ షేప్లో విరిగితే ఆ షేప్లో తీసుకోవాలి మనం. సో అన్ని 3 ప్లేట్స్కి గీట్లు పెట్టేసుకుంటున్నాం. నాకైతే సంక్రాంతి వచ్చిందంటే మా మమ్మీ పిండి వంటలు చేస్తుంటే ఇంకా స్టవ్ ముందరే కూర్చుని ఉంటా. Not only for help, నాకైతే చాలా ఇష్టం మా మమ్మీ పిండి వంటలు చేస్తున్నప్పుడు అన్నీ చూడాలని చెప్పి. చూడండి ఇలా గీట్లు పెట్టుకునేసి మనమైతే స్టవ్ దగ్గర నుంచి ఇంకా తీసేసి ఒక 10 మినిట్స్ ఫ్యాన్ దగ్గర ఉంచండి. 10 మినిట్స్ ఫ్యాన్ దగ్గర ఉంచితే తర్వాత చల్లబడిపోతాయి పూర్తిగా. చూడండి, చాకు పెట్టి మనం అలా అంటుంటేనే వచ్చేస్తాయి అవి. అదిగోండి వచ్చేసాయి. ఇంకా చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్ ఇది. సో సంక్రాంతికి ఇంత ఈజీగా చేసుకునే వంట ఫాస్ట్గా అయిపోయేది అనేసి నేనైతే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. చాలా అంటే చాలా ఈజీ ప్రాసెస్. చూడండి, ఇంచుతుంటే ఎంత బాగా ఈక్వల్గా విడిపోతున్నాయి కదా. సో ఇలా నేను అన్ని ప్లేట్స్కి ఎలాగా తీస్తున్నారు అనేసి మొత్తం అన్నీ తీస్తున్నా. సో 3 ప్లేట్స్కి కూడా చూపిస్తాను. ఇది చూడండి ఎంత ఈజీగా వచ్చేసిందో. సో వన్స్ అది మొత్తం హీట్ అనేది పోవాలి అండ్ 10 మినిట్స్ మనం వెయిట్ చేయాలి. చూడండి కారా సచ్చి ఎంత బాగా వచ్చేసిందో. సో మనకి బయట బేకరీస్లో అయితే ఇలాగా రౌండ్ షేపే ఇచ్చేస్తారు, కానీ ఇది చాలా ఎక్స్పెన్సివ్ అండి. మనం ఇంట్లో చేసుకుంటే ఇంత సింపుల్ అనిపిస్తుంది, బయట అయితే ఎక్స్పెన్సివ్. జస్ట్ ఒక 2 to 3 pieces 30, 40 అమ్ముతారు. సో చూడండి ఎంత ఈజీగా ఉందో. ఇది మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. చాలా ఈజియెస్ట్ ప్రాసెస్. చూడండి, నేనైతే ఎగ్జైటెడ్గా మొత్తం చూస్తూనే ఉన్నాను ప్రాసెస్. నాకు చాలా ఇష్టం ఇలాగా పిండి వంటలు అనేది చేస్తున్నప్పుడు చూడాలంటే. నేనైతే అప్పుడే ఒక పీస్ తీసుకున్నాను దేవుడికి పెట్టేశాక. సో ఇలా ఈజీగా చేసుకునే one of the best process ఈ బూందీ అచ్చు అనమాట. సో చాలా ఈజీ. కరెక్ట్గా ఒక 30 మినిట్స్ స్పెండ్ చేస్తే మనకి ఇంట్లోనే వెరీ స్పెషల్గా రెడీ అయిపోతుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. And thank you for watching. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం నేనైతే నెక్స్ట్ వీడియోస్లో లడ్డు, నార్మల్ బూందీ లడ్డు ఎలా ప్రిపేర్ చేస్తారు, బందర్ లడ్డు, తొక్కుడు లడ్డు ఎలా ప్రిపేర్ చేస్తారో నేను నెక్స్ట్ వీడియోస్ అప్లోడ్ చేస్తున్నా. సో ఇప్పటికైతే ఈ కారస్ బూందీ మంచిగా ఒక డబ్బాలల్లో అయితే పెట్టేసి పెట్టుకుంటున్నాం.
తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజియెస్ట్ ప్రాసెస్. ఎప్పుడు సున్నుండలు, మురుకులు చేసుకునేవే, జంతికలు. కానీ ఇలా కొత్తగా ట్రై చేస్తే కొత్తగా బాగుంటాయి, యాజ్ వెల్ యాజ్ నోటికి రుచిగా ఉంటాయి. అండ్ వన్ మోర్ థింగ్, గాలి తగలకూడదండి వీటికి. గాలి తగిలింది అంటే మెత్తబడిపోతాయి, పక్కా మెత్తబడిపోతాయి. సో గాలి తగలకుండా చూసుకోండి. అండ్ స్టోర్ చేసుకోండి గాలి తగలని ప్లేస్లో. ఎయిర్ టైట్ కంటైనర్స్ పెట్టుకోండి, సో ఈజీగా స్టోర్ అవుతాయి. So thank you for watching Ganga's A to Z. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please do subscribe and like the video. Please like and share the video. Thank you so much. Next వీడియోస్లో ఇంకా స్వీట్స్ నేను అప్లోడ్ చేస్తాను, సంక్రాంతి specials. Thank you so much guys. Thank you from Ganga's A to Z.